Body చూస్తే వేడిగా ఉంది, ఐస్ చూస్తే రెడ్గా ఉన్నాయి. నీకు ఒంట్లో బాగాలేదా మోను?
లైట్గా.
అప్పుడు నువ్వెందుకు వంట చేయడం?
ఏ నువ్వు చేస్తావా?
హ, చితక్ కొడతా.
ఆహా.
నీకు తలనొప్పి ఉందా?
హా.
అయితే టీతోనే మొదలు పెడదాం. మోను తీసుకో.
ఇది ఒకసారి తాగు.
ఇటీ.
నోట్లో నొరగొస్తుందే. షుగర్కి బదులు సర్ఫేస్తే నురగే వస్తుందిరా.
ఏంటి సర్వ? మోను, ఒక్క గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేయాలా, లేదా రెండు గ్లాసుల వాటర్కి ఒక గ్లాస్ బియ్యం వేయాలా?
రెండు ఒక్కటే కదరా.
హో, అవును కదా, సారీ.
ఏమైంది?
తాలింపు పెట్టే ప్రాసెస్లో కూరలో ఆయిల్కి బదులు కిరసనాయిల్ వేసినట్టున్నాను.
వంట నేను చేసుకుంటాను కానీ కొంచెం ఈ ఉల్లిపాయలు కోసిపెట్టు.
సరే మోను,
అదేంటి కోసిన ఉల్లిపాయలు ఎర్రగా ఉన్నాయి?
ఫస్ట్ తీసుకో. అవి కట్ చేస్తున్న క్రమంలో కాస్త నా రక్తం చిందించానులే. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే కడుపు
ఏం చేస్తున్నావు?
కళ్ళు కనిపించట్లేదా? ఇల్లు తుడుస్తున్నాను.
ఏంటి ఫ్యాన్లు ఆన్ చేసుకోనా?
ఇలా తుడకూడదా? మోను, ఇంకా ఏమైనా పనులుంటే చెప్పు, చేసేస్తా.
నీకో దండం రా బాబు.
అంతా ఓకేనమ్మా, కాకపోతే నీకు తలనొప్పి తెప్పించేవి ఏమైనా ఉంటే ఈ రెండు రోజులు అవాయిడ్ చేయి.
మోను, నేను మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళి ఓ రెండు రోజులు వచ్చేస్తానే.
ఈడా నీ తలనొప్పి?
ఉమ్.